అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
బెలూన్తో ఆడుకుంటూ విద్యుత్ వైర్లు తగిలి ఎనిమిదేళ్ల బాలుడు మృతి. విద్యుత్ ఘాతంతో తీవ్ర గాయాలతో బెంగళూరు విక్టోరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గురువారం బాలుడు మృతి చెందినట్లు గంగవరం సిఐ చిన్న గోవిందు తెలిపారు. బీటీ కళాశాల యూనివర్సిటీ అన్న ప్రచారం ఎన్నికల ఎత్తుగడలో భాగమే. వైసీపీ ప్రభుత్వం మదనపల్లికి చేసిన ద్రోహాన్ని మభ్యపెట్టడానికి బీటీ యూనివర్సిటీ తెరపైకి తెచ్చారని విమర్శించిన అఖిలపక్షం నేతలు. కార్డన్ సెర్చ్ పేరుతో మదనపల్లి పట్టణంలోని దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాల ప్రజలు నివాసముండే ప్రాంతాలలో పోలీసుల దాడులు తగవు విమర్శించిన బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్.
ఇక డీటెయిల్స్ చూస్తే,
మదనపల్లి సమన్వయకర్త నిసార్ అహ్మద్ గురువారం మదనపల్లి పర్యటనలో ఈశ్వరమ్మ కాలనీలో ఉండు ఎస్ఎంబి టమోటా మండి అల్తాఫ్ బావాజాన్ ఆహ్వానం మేరకు ఈశ్వరమ్మ కాలనీలో పర్యటించారు. మదనపల్లి సమన్వయకర్త నిసార్ అహ్మద్ గురువారం మదనపల్లి పర్యటనలో ఈశ్వరమ్మ కాలనీలో ఉండు ఎస్ఎంబి టమోటా మండి అల్తాఫ్ బావాజాన్ ఆహ్వానం మేరకు ఈశ్వరమ్మ కాలనీలో పర్యటించారు. సోదరులు అల్ఫాత్ బావాజాన్ దుశ్శాలువతో సన్మానించి ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ మదనపల్లి నియోజకవర్గ ప్రజలందరూ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డిని మరొకసారి ముఖ్యమంత్రి చేయాలని కోరారు. ఈ సందర్భంగా సహోదరులు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ గురువారం మదనపల్లి పట్టణం ఈశ్వరమ్మ కాలనీలో దుశ్శాలువతో సన్మానించి ఘనంగా స్వాగతం పలికారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.